ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. ఈరోజు పాస్టర్ గారు అంటున్నారు, నేను ఎన్నో సంవత్సరాల నుంచి నేను మినిస్ట్రీ వర్క్ చేస్తూ ఉండగా ఇప్పుడు నాకు ఎప్పుడు అనిపిస్తుంది ఏంటంటే, ఎప్పుడైతే దేవుని కృపావాక్యాన్ని మనము ఎంతో గొప్పగా ఎక్కువసార్లు మనం ఎక్కడైతే ఆయన వాక్యాన్ని చెప్తా ఉంటామో అప్పుడు మాత్రమే విశ్వాసులలో దేవుని వైపు వాళ్ళు మరలటం నేను చూశాను అని పాస్టర్ గారు అంటున్నారు. వారి జీవితాలపై కోల్పోయిన ఆశని మనం ఎప్పుడైతే కృపావాక్యాన్ని మనం బోధిస్తున్నామో అప్పుడు మాత్రమే వారి హృదయాలు దేవుని వైపు తిప్పబడడం నేను చూశాను అని పాస్టర్ గారు అంటున్నారు. ఓన్లీ దేవుని యొక్క ఏదైతే యేసుప్రభు వారు సిలువలో ఆయన చేసిన పని ఉందో, పూర్తిగా ఆయన సిలువలో మన పాపాలను ఆయన మీద వేసుకోవడం, అప్పుడే మనము సంపూర్ణమైన రక్షణలోనికి అడుగుపెట్టాము. మనకి దేవుని యొక్క అధికమైన కృప వచ్చింది. మనం ఏదైతే కండమినేషన్లో ఉన్నామో, ఎక్కడైతే మనము ఈ తప్పు మనం చేసామో, శిక్షించబడే పరిస్థితుల్లో నుంచి ఎంతో బాధాకరమైన మన పాస్ట్ నుంచి మనం ఎన్నో పెయిన్ఫుల్, చాలా బాధాకరమైన రోజులను మనం చూసి ఉంటాం. వాటన్నిటి నుంచి కూడా యేసు ప్రభు ఆయన సిలువలో మరణం పొందటం ద్వారా మనల్ని విడిపించారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఇక్కడ నేను మీకు హృదయానికి తాకే ఒక స్త్రీ యొక్క నేను టెస్టిమనీని చెప్తాను, సాక్ష్యాన్ని చెప్తాను. ఆమె న్యూజిలాండ్ నుంచి మన చర్చికి రాసింది. ఆమె పేరు అలైనా అని పాస్టర్ గారు చెప్తున్నారు. అయితే ఆమె ఏమి రాసిందంటే, పాస్టర్ ప్రిన్స్, నేను ఒక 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 కుటుంబంలో మా ఫాదర్ ఎప్పుడూ నన్ను ఎటువంటి చాలా అనవసరమైన మాటలు, నన్ను బాధాకరమైన మాటలు అంటూ ఉంటాడు. ఎప్పుడు అటువంటి ఒక పెయిన్ఫుల్, ఒక విషాదకరమైన చేదు అయిన అనుభవంలో నేను ఎప్పుడు వెళ్తూ ఉంటా ఉన్నాను. నా ఫ్యామిలీలో రిలేషన్ అంతా వాళ్ళతో నాకున్న సంబంధాలన్నీ తెగిపోయినాయి అని ఆ సిస్టర్ రాస్తూ ఉంది. నా తండ్రి ఆరోగ్యము కూడా ఆయన చేసిన పనుల వల్ల కొన్ని ఆయనకు ఆయన అంత అనారోగ్యంగా ఉన్నారు. ఎన్నో వ్యాధులు ఆయన శరీరాల్లో ఉన్నాయి అంటున్నాడు. అప్పుడు దేవుడు నా హృదయంలో ఒక మాటను పెట్టాడు, మీ పేరెంట్స్కి నీ సహాయం కావాలి అని దేవుడు నా హృదయంలో చెప్పినప్పుడు నేను అడిగాను, దేవుడు ఎందుకు ప్రభువా నేనే చెయ్యాలి, నేను అసలు ఆయన ముందు కూడా నిలబడలేను, నేను ఆయన ముందుకు కూడా నాకు వెళ్ళటం ఇష్టం లేదు ప్రభువా, నాకు అసలు ఈ పనులు ఏమీ చేయటం ఇష్టం లేదు, కానీ మీకోసము మీరు నాతో మాట్లాడారు కాబట్టి నేను నా తండ్రికి వెళ్ళి సహాయం చేస్తాను అని అనుకొని తన తండ్రి దగ్గరికి వెళ్ళిందంట. ఆ చివరి రోజుల్లో వాళ్ళ తండ్రి ఉంటుండగా ఎన్నో సంవత్సరాలు తన తండ్రి ఆ చివరి దినాల్లో తన దగ్గర నుండి ఆమె ఎన్నో తన తండ్రి కోసము ఎన్నో పనులు తనకిష్టమైనవి చేసుకోకుండా తన తండ్రి కోసం ప్రార్థించటం, ఆయన ఎప్పుడైతే లోన్లీగా ఆయన నేను ఒక్కడనే ఉన్నాను అని ఫీల్ అయినప్పుడు తనకి తోడుగా ఉండి తనతో మాట్లాడడము, ఆయన చనిపోయే ఆఖరి రోజు వరకు తనతోనే ఉందంట. కానీ తన తండ్రి మాత్రం ఎప్పుడూ ఆ అమ్మాయిని రిజెక్ట్ చేస్తూనే ఉన్నాడు, తిరస్కరిస్తూనే ఉన్నాడంట. ఎప్పుడైనా ఆమె వెళ్ళి ఆయన తండ్రి ముందు నిలబడితే మొహాన్ని ఒకవైపుకు తిప్పుకుంటూ ఉంటాడంట, అస్సలు ఏమీ మాట్లాడ్డంట. తను ఉండేసి నన్ను క్షమించు నాన్న అని అడిగినా కూడా అసలు ఏమీ మాట్లాడంట.
తను మరణశయ్యపై ఉన్నప్పుడు కూడా నేను తనని ఫర్గివ్ చేయమని అడిగినా కూడా, నాన్న నన్ను క్షమించు అని అడిగినా కూడా తను నా వైపు చూడలేదు, నన్ను అసలు క్షమించలేదు అని అలైనా రాస్తూ ఉంది. మీరు ఊహించుకోండి, ఎటువంటి నేను హృదయ సంబంధమైన నా హృదయం అంతా ఎలా విరిగి నలిగి ఉంటుందో ఆ పరిస్థితుల్లో మీరు ఆలోచించండి ఒకసారి. ఆయన శ్మశానాన్ని తీసుకువెళ్తున్నప్పుడు కూడా నేను చాలా బాధతో కూడి ఉంది నా హృదయం అంతా. నేను ఆయన ఎందుకు ఇలా చేశాడు, నన్ను ఎందుకు ఆయన క్షమించలేదని బాధపడతా ఉన్నాను. నేను అసలు ఏది ఆలోచించలేకపోయాను స్ట్రైట్గా. నేను ఆ హృదయంతో అలాంటి విరిగి నలిగిన హృదయంతో ఉండి నేను ఎటువంటి పెయిన్లో గోత్రూ అయ్యానంటే నేను చెప్పలేకపోతున్నాను. అవమానంగా అనిపించింది. ఎందుకు నేనేం చేస్తే నా తండ్రి నాతో మాట్లాడలేదు అని నా హృదయం అంతా నన్ను నేనే నిందించుకుంటూ నేనే బాధపడుతూ ఉన్న పరిస్థితుల్లో జోసెఫ్ ప్రిన్స్ గారి బుక్ నేను ఒకటి చదవటం జరిగింది. ఆ బుక్లో చదివినప్పుడు అక్కడ దేవుడు ఎలాగ మనల్ని స్వస్థపరుస్తాడు, ఎటువంటి నిందించుకునే పరిస్థితుల నుంచి, ఎటువంటి అవమానాల నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు అని పాస్టర్ గారు రాసింది చదివినప్పుడు నా హృదయం ఆనందంతో ఎగరటం స్టార్ట్ చేసింది. నేను అప్పటి వరకు ఏడ్చిన నా బాధ అంతా అన్ని రోజులు నేను ఎంతగానో ఏడ్చి దుఃఖ స్థితిలో ఉంటుండగా వాటన్నిటి నుంచి తీసివేసి దేవుడు తన సమాధానాన్ని నా హృదయంలో పెట్టాడు. నేను అప్పుడు ఫ్రీగా అనిపించింది. నేను ఏదో బంధకం నుంచి విడిపించినట్టుగా నేను ఫీల్ అయ్యాను. నేను అప్పటి వరకు కొన్ని ధర్మశాస్త్ర బంధమైన టీచింగ్స్ని వింటా ఉండేదాన్ని, ప్రవక్తలు చెప్పిన వాటిని వింటా ఉండేదాన్ని. వాటన్నిటి నుంచి నేను ఇంకా నా హృదయం అంతా బాధతో నిండిపోయింది తప్పించి నేను ఎప్పుడూ అంత ఫ్రీగా ఉన్నట్టు నాకు అనిపించలేదు. కానీ ఎప్పుడైతే జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని నేను చదవటం స్టార్ట్ చేశానో నా హృదయం అంతా ఆ రిజెక్షన్ అన్నీ వెళ్ళిపోయి దేవుని సమాధానంతో నా హృదయం నిండిపోయింది అని చెప్తుంది. అప్పుడు నేను నా హార్ట్ అప్పుడు నేను మా నాన్న శ్మశానంలో ఆయన వదిలేసి వచ్చిన తర్వాత నా హృదయం ఎంతో పెయిన్ఫుల్గా ఉండింది. కానీ ఇప్పుడు మాత్రము ఈ వాక్యాన్ని నేను స్వీకరించిన తర్వాత నా హృదయం అంతా వెలుగుతో నింపబడి ఉంది, ఆయన సమాధానంతో నా హృదయం అంతా నింపబడి ఉంది అని అలైనా రాస్తూ ఉంది. దానికోసం దేవా నీకు స్తోత్రము, నువ్వు నా కోసం సిలువలో చేసిన పనిని బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నాను, నన్ను విడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తుతిస్తున్నాను అని ఆమె చెప్పటం స్టార్ట్ చేసిందంట ప్రతిదినము. అంతేకాకుండా దేవా నువ్వు నా కుటుంబం కోసము, నా కోసము మీరు నన్ను గొప్పగా ఆశీర్వదించినందుకు వందనాలు, గొప్పగా మీ కృపని నా పరిస్థితిపై, నా కుటుంబంపై చూపిస్తున్నందుకు వందనాలు. మీరు నన్ను ఎంత గొప్పగా, ఎవరూ నన్ను ప్రేమించినంత గొప్పగా, అంత డీప్గా మీరు నన్ను ప్రేమిస్తున్నందుకు వందనాలు అని ఆ బిడ్డ చెప్పడం స్టార్ట్ చేసి హల్లెలూయా అని చెప్తా ఉంది. పాస్టర్ గారు అంటున్నారు, మీరు కూడా ఇటువంటి ఒక పరిస్థితిలో మీరు కూడా వెళ్తూ ఉండుండొచ్చు కదా. ఇటువంటి ఒక అవమానకరమైన పరిస్థితి, మిమ్మల్ని మీరే నిందించుకున్న పరిస్థితి మీరు కూడా వెళ్తూ ఉంటున్న పరిస్థితుల్లో మీరు ఇప్పుడు చదివిన దాన్ని బట్టి మీరు కూడా చూడండి, దేవుని వైపు తిరగండి, దేవుని వాక్యాన్ని వినండి. ఎటువంటి పరిస్థితి అయినా కూడా ఆయన కృపావాక్యాన్ని మీరు విన్నప్పుడు ఆ నిందించుకునే స్థితి నుంచి మిమ్మల్ని మీరు బయటికి తీసుకుని వస్తారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీ గతం ఏదైనా అయి ఉండొచ్చు, మీరైనా తప్పు చేసి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, దాని వైపు మాత్రం మీరు చూడొద్దు. మీరు యేసు ప్రభు వారు శిలువలో ఏదైతే సంపూర్ణంగా చేశారో దాని వైపు మాత్రమే చూడండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. దేవుని ప్రియమైన బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అందుకనే ఆయన ఈరోజు మిమ్మల్ని ఇటువంటి ఒక బంధకమైన పరిస్థితి నుంచి ఫ్రీ చేయాలి, విడిపించాలి అనుకుంటున్నాడు. కాబట్టి మీరు తెలుసుకోండి, ఆయన మీకోసం ధర్మశాస్త్రాన్ని ఏ విధంగా సిలువలో పరిపూర్ణం చేశారు అన్నదాన్ని మీరు తెలుసుకోండి. అలా తెలుసుకున్నప్పుడు మీరు కోల్పోయిన సమస్తము మీకు తిరిగి నూరంతలుగా రీస్టోర్ చేయబడుతుంది. దేవుడు తిరిగి మీకు ఇవ్వబోతున్నాడు. ఎక్కడైతే మీరు అవమానం పొందారో, ఎక్కడైతే మీరు బాధపడుతున్నారో వాటన్నిటిలో దేవుడు ఆల్రెడీ సిలువలో మీకోసము వెల చెల్లించి ఉన్నాడు. ధర్మశాస్త్రం ప్రకారముగా ఆయన మీరు చేసిన పాపానికి కూడా ఆయన సిలువలో వెల చెల్లించి ఉన్నాడు. కాబట్టి మీరు ఈరోజు వాటన్నిటి నుంచి విడుదల పొందారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి మీ ప్రియ దేవుని బిడ్డ విశ్వాసులారా, మీ రక్షకుడి వైపు మీరు తిరగండి. ఆయన మీకోసం ఏదైతే గొప్పగా కృపని దాచి ఉంచాడో, ఆయన మీకోసము ఫ్రీగా ఇస్తున్న ఒక గిఫ్ట్ని, నీతి అనే వస్త్రాన్ని మీకు ఆయన మీకోసం ఫ్రీగా ఇస్తున్నాడు. దాన్ని తీసుకొని మీరు కప్పుకోండి. కాబట్టి అప్పుడు మీరు ఎలాగైతే ఆయన్ని అటువైపుగా నడిపించి మీ హృదయం ఆనందంతో సమాధానంతో నింపబడుతుందో, అప్పుడు మీరు మీ పరిస్థితుల్లో స్వస్థతని చూస్తారు. మీ హృదయం విరిగి నరిగిన పరిస్థితుల నుంచి ఆయన విడిపిస్తాడు. మీ హృదయాన్నే కాదు, మీ శరీరాన్ని, ప్రతిదీ, మీ ఆలోచనల్ని, మీ మైండ్ ఎటువైపు వెళ్తుందో మీకు బలాన్ని చేకూరుస్తాడు. విజయం వైపుగా ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. పడిపోయిన పరిస్థితుల్లో నుంచి, ఓడిపోయిన పరిస్థితుల్లో నుంచి, చీకటిలో నుంచి కూడా ఆయన మిమ్మల్ని, మీ జీవితాన్ని వెలుగు వైపుగా నడిపిస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ సమయము. ఈ సమయంలో మీ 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 అడుగుని దేవుని విశ్రాంతి వైపుగా వేయండి. దేవుడి వైపు చూడండి. ఆయన చేసిన వర్క్ని చూడండి. ఆయన మీకు ఇచ్చిన బ్రేక్ త్రూని మీరు చూసి, మీరు నమ్మి దాన్ని పొందుకోండి. మీరు ఆ సమాధానాన్ని మీ హృదయంలో ఉంచుకోండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. God bless you all. Thank you for watching this video. Please do like, share and subscribe.